తమ అభిమాన నేతలు గెలిస్తే సంబరాలు చేసుకునే వాళ్ళని రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. కానీ అంతకు మించి ఏమైనా చేసేవారని కల్ట్ ఫ్యాన్స్ అంటాం. ఈ కోవలోకే వస్తారు ఇప్పుడు మీరు చూడబోయే అభిమానులు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే పొర్లు దండాలు పెడతానని ఒకరు మొక్కుకుంటే, పవన్ కళ్యాణ్ గెలిస్తే పాదయాత్ర చేస్తానని మరికొందరు ఫ్యాన్స్ మొక్కుకున్నారు. మొన్నటి వరకు ఎన్నికల్లో ఈ రెండు కార్యరూపం దాల్చాయి. ఇక చెప్పేదేముంది, సదరు ఫ్యాన్స్ తమ మొక్కులు తీర్చుకున్నారు. జనసేనాని పవన్ కోసం రాజోలు నుండి తిరుపతికి కాలినడకన ఇద్దరు జన సైనికులు కాలినడకన బయలుదేరగా బాబు గెలిచారని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నల్లజర్లకు చెందిన మరో అభిమాని దుర్గమ్మ తల్లికి పొర్లు దండాలు పెట్టి తన మొక్కును చెల్లించుకున్నారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు రేకపల్లి లక్ష్మణస్వామి, కాట్రేనిపాడు జనసేన పార్టీ అధ్యక్షుడు. అలాగే జనసేన నాయకులు ఉలిసి శ్రీను గారు. మరి కాట్రేనిపాడు, రాజోలు నియోజకవర్గం, కోనసీమ జిల్లా. అయితే ఈరోజు మేము ఎప్పటి నుంచో మాకు ఒక మంచి సంకల్పం ఉంది, స్వామివారి పాదయాత్ర చేయాలని, తిరుమల తిరుపతి దేవస్థానం పాదయాత్ర చేయాలని. ఈరోజు ఉమ్మడి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి అత్యధికమైన విజయం సాధించడం, మా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టడం, ఆయన అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరుగుతుంది. నెక్స్ట్ ఆయన ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన పదవి స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా పురస్కరించుకుని మేము ఈరోజు పాదయాత్ర చేస్తూ స్వామివారి దర్శనానికి బయలుదేరాం. శివకోడు మంగిని గంగయ్య కళ్యాణ మండపం దగ్గర మీ మీడియా వారు మమ్మల్ని ఇప్పుడు ఆపి సంప్రదిస్తే మీతో మాట్లాడుతున్నాం. ఇది ఎలాంటిదంటే, ఈ విజయం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మంచి జరుగుతుందని, తిరుమల వెంకటేశ్వర స్వామి దయతో ఈ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చేలాగా ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం అయ్యి, వీరి యొక్క ప్రజలు వీరి మీద పెట్టుకున్న విశ్వాసాన్ని అనేక రెట్లు నమ్మకంతో ఈ ప్రభుత్వం మంచి చేస్తూ ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా వెలగాలని కోరుచున్నాం. అలాగే స్వామివారి యొక్క దయ మా పైన, మీ పైన, ప్రజలందరిపైన ఉండాలని మరీ మరీ కోరుకుంటూ ఈ స్వామివారి యొక్క పాదయాత్ర చేస్తున్నాం. ఇప్పుడు శివకోడలో ఉన్నాం, తర్వాత నరసాపురం, తర్వాత ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర నుంచి బండి ముత్యాలమ్మ గుడి, మచిలీపట్నం, బాపట్ల, నెల్లూరు, తిరుమల శ్రీవారి వరకు 580 కిలోమీటర్లు ఎంత సుమారు అనుకుంటాను. అలిపిరి ద్వారా కాలిమెట్టి మార్గం ద్వారా పైకి నడెక్కి స్వామివారిని దర్శనం చేసుకుని.
నమో వెంకటేశాయ. నా పేరు ఉలి శ్రీనివాసరావు. మా ఫ్రెండ్ రాయపల్లి దొరబాబు గారు. మేము రాజోలు నియోజకవర్గం కోనసీమ జిల్లా కాకినాడ గ్రామం. ఈ మెయిన్ సంకల్పము ఏంటంటే ఈ చాలా పాదయాత్రకి ఈ మనకి మన రెండు సార్లు కూడా పవన్ కళ్యాణ్ గారు ఓటమి జరిగింది. రెండు చోట్ల కూడా ఓటమి జరిగింది. దాని కారణంగా పిఠాపురాన్ని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీని నెగ్గి మొత్తం ఎన్ని సీట్లు అయితే అన్ని సీట్లు కూడా మేము తీసుకున్న సీట్లు, పవన్ కళ్యాణ్ తీసుకున్న అన్ని సీట్లు కూడా అత్యధిక మెజార్టీ రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని మొక్కుకున్నాం. ఆ పాదయాత్ర మనం ఇవన్నీ కూడా ఈ 120, 23 సీట్లు రావడం కారణంగా ఈ పాదయాత్రని చేయడం జరుగుతుంది. ఆ స్వామివారు ఇంకా ఇంకా అభివృద్ధిగా చేయించాలని, ప్రభుత్వం బాగోవాలని, ఈ కూటమి ఫామ్ చేయాలని కూడా ఈ పాదయాత్ర ముఖ్య కారణం. నమో వెంకటేశ్వర.